అందరికీ నమస్తే అండి. చంద్రబాబు నాయుడు గారు పాపం వారానికి 2-3 సార్లు అండి టెలికాన్ఫరెన్స్ పెడతారు, లేదంటే సమావేశాలు పెడతారు, లేదా మంత్రివర్గ సమావేశం పెడతారు, లేదా ఇంకో సందర్భంలో ఆయన ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక కారణంతో ఆయన పదే పదే చెప్తూనే ఉంటారు, వైసీపీ విమర్శల్ని తిప్పికొట్టండి, వైసీపీ విష ప్రచారాన్ని తిప్పికొట్టండి, వైసీపీ వాళ్ళు చేస్తున్న దుష్ప్రచారాన్ని తిప్పికొట్టండి, వైసీపీని ఎదుర్కోండి, వైసీపీ వాళ్ళు ఫేక్ ప్రచారంలో దిట్ట, వాళ్ళు నెగిటివ్ ప్రచారంలో దిట్ట, వాళ్ళ అబద్ధాలు చెప్పడంలో దిట్ట, దాన్ని మీరు కౌంటర్ ఇవ్వండి, స్ట్రాంగ్ కౌంటర్ ఇవ్వండి, ప్రజలకి ఎడ్యుకేట్ చేయండి, అవగాహన కల్పించండి. ప్రతి ప్రతి మీటింగ్లో చంద్రబాబు గారు చెప్తూనే ఉంటారు. కానీ అసలు ఎవరు చేస్తున్నారు అలా ఎడ్యుకేట్ ఎవరు చేస్తున్నారు అసలు? మంత్రుల్లో కానీ ఎమ్మెల్యేల్లో కానీ ఏ ఒక్కరైనా సరే చేస్తున్నారా? ఎవరికి వాళ్ళు వాళ్ళ నియోజకవర్గంలో పరిస్థితులు కూడా పట్టించుకోవట్లా, ఎలా వెనకేసుకుందామని చూస్తున్నారు. ఏదో నామకే వాస్తీగా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసి విమర్శిస్తున్నారు. నామకే వాస్తే అంటే కర్ర ఇరగదు పాము సావదు అనేటట్టు. మళ్ళీ రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే ఎక్కడ ఇబ్బంది పెడతారో, మళ్ళీ రేపొద్దున మేము కూడా పార్టీ మారాల్సి వస్తుందేమో, వైసీపీలోకి వెళ్ళాల్సి వస్తుందేమో, మా వ్యాపారాలు కాపాడుకోవాలి, మా అవినీతి కాపాడుకోవాలి, మేము సంపాదించింది కాపాడుకోవాలి, మా క్యాడర్ కాపాడుకోవాలి, మా మీద కేసులు రాకుండా ఉండాలి, రాష్ట్రంలో ప్రజలు చూస్తే తీర్పు ఏమో వింతగా విడ్డూరంగా ఇస్తున్నారు, ఎవరికి ఎప్పుడు ఎంత మెజార్టీతో గెలిపిస్తున్నారో తెలియట్లేదు. సో ఇవన్నీ కూడా ఎమ్మెల్యేల్లో మంత్రుల్లో ఉన్న భయాల కోసం, బహుశా ఆ భయాలు ఉన్నాయేమో. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఫ్యూచర్లో అధికారంలోకి వస్తే ఎందుకులే రిస్క్ అని ఎమ్మెల్యేలు మంత్రులు ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి గారి జోలికి వెళ్ళట్లా, వైసీపీ జోలికి వెళ్ళట్లా, వైసీపీ చేస్తున్న ప్రచారం పట్ల కౌంటర్లు ఇవ్వట్లా. కేవలం ఇప్పుడు కేశినేని చిన్ని గారు ఉన్నారు, కేశినేని నాని గారిని ఎదుర్కొన్నప్పటికీ ఆయన టైం అయిపోతుంది. అలాగే అంటే నేను ఎగ్జాంపుల్ మాత్రమే చెప్తున్నా, ప్రతి నియోజకవర్గంలో అంతే, వాళ్ళ రాజకీయ ప్రత్యర్థులను ఎదుర్కొనేటప్పటికి వాళ్ళ పని అయిపోతుంది, వాళ్ళ టైం అయిపోతుంది. ఇంకా రాష్ట్ర స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారిని కార్నర్ చేసేంతగా ఎవరికి టైం ఉంటుంది? ఎవరికి టైం ఉండట్లా. ఈవెన్ మంత్రులు కూడా ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగిన తప్పులను ఏ ఒక్కరూ గట్టిగా మాట్లాడలే. ఇప్పుడు లిక్కర్ స్కాము ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది, దానిలో జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ రేపో మాపో ఉంటుంది అని తెలుగుదేశం పార్టీ మీడియాలో వార్తలు వస్తున్నాయి, డైలీ అప్డేట్స్ వస్తున్నాయి, అంతిమ లబ్ధిదారుకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్పి వస్తున్నాయి. సో దీన్ని మంత్రులు మాట్లాడొచ్చుగా, యాక్చువల్లీ ఎక్స్ప్లెయిన్ చేయొచ్చుగా, కన్విన్స్ చేయొచ్చుగా, చేయట్లా. అలాగే వైసీపీ చేస్తున్న కొన్ని దుష్ప్రచారాలు ఉన్నాయి. అంతెందుకు ఈరోజు యాక్సిస్ ఎనర్జీతో కూటమి ప్రభుత్వం ఒక ఒప్పందం చేసుకుంది. జగన్మోహన్ రెడ్డి గారు సెకీతో చేసుకున్న ఒప్పందంతో పోలిస్తే ఇది చాలా ఎక్కువ, అప్పుడు 2.5కే చేసుకుంటే ఎక్కువ ఎక్కువ అని గోల్ చేశారు, కానీ ఇప్పుడు 4 రూపాయల 60 పైసలకు వీళ్ళు ఒప్పందం చేసుకున్నారు అని సాక్షిలో రాశారు. వైసీపీ ప్రచారం చేసింది. నిజానికి దానిలో ఈ ఒప్పందం జరిగింది వైసీపీ హయాంలోనే. యాక్సిస్ ఎనర్జీ అనే వాళ్ళతో ఒప్పందం జరిగింది వైసీపీ హయాంలో. 2022 నవంబర్ 24వ తేదీని అగ్రిమెంట్ జరిగింది యాక్సిస్ ఎనర్జీకి ఆంధ్రప్రదేశ్ ఈఆర్సీకి, ఏపీఈఆర్సీకి. మరి ఈ విషయం చెప్పారా? టీడీపీ మంత్రి గారు చెప్పారా? ఎవరైనా బయటకు చెప్పారా? ఎవరైనా సరే స్ట్రాంగ్గా ఒక కౌంటర్ ఇచ్చారా? లేదు. వైసీపీ చేస్తున్న దుష్ప్రచారం పట్ల ఎవరు కూడా సీరియస్గా తీసుకోవట్లే, ఎవరు కూడా రెస్పాండ్ అవ్వట్లే.
సో ముఖ్యంగా వాళ్ళు ఎక్కువగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ని, హెల్త్ డిపార్ట్మెంట్ని అండ్ ఎనర్జీ డిపార్ట్మెంట్ని టార్గెట్ చేస్తున్నారు. పదే పదే దాన్నే టార్గెట్ చేస్తూ విపరీతంగా వార్తలు రాస్తున్నారు, విపరీతంగా దుష్ప్రచారం చేస్తున్నారు. వీళ్ళు ముగ్గురులో ఎవరు కూడా సరైన కౌంటర్లు ఇవ్వలేకపోతున్నారు. అది కొంత ఇబ్బందికరం. అలాగే నియోజకవర్గ స్థాయిలో ఎమ్మెల్యేలు కూడా అలాగే ఉన్నారు. వాళ్ళు ఎంతసేపు వాళ్ళ మీద పోటీ చేసి ఓడిపోయిన మాజీ ఎమ్మెల్యేలతో కొంతమంది రాజీ పడడం, కొంతమంది వాళ్ళతో పోరాడడానికి వెళ్ళడమే తప్ప ఏ సీనియర్ లేదు, జూనియర్ లేడు, ఎవరు కూడా వైసీపీ హయాంలో ఇలా జరిగింది అలా జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి రాకూడదు, వాళ్ళు ఈ దుష్ప్రచారం చేస్తున్నారు అలా చేస్తున్నారు అని ఏ ఒక్కరు కూడా ప్రజల్ని ఎడ్యుకేట్ చేసే ప్రయత్నం చేయట్లా. సో ఇక్కడ సంథింగ్ కొంత భయం అయితే ఉంది అనేది అర్థమైంది. ఒకటి భయం, రెండు అపనమ్మకం. భయమేమో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే పరిస్థితులు ఎలా ఉంటాయో, అపనమ్మకమేమో రాష్ట్ర ప్రజలు చూస్తే సంచలన తీర్పులు ఇస్తున్నారు, ఎప్పుడు ఎవరిని గెలిపిస్తున్నారో తెలియట్లేదు, మన కుర్చీ శాశ్వతం కాదు కదా, సో ఈ 5 ఏళ్లకు మనం దొరికినంత దోచుకుందాం, అవసరమైతే వెళ్ళిపోదాం, 50 ఖర్చు పెట్టాం 100 రాబెట్టుకుందాం అనే లెక్కల్లోనే ఉన్నారు. లేదు ఏదైనా ఒక ప్రెస్ మీట్ పెట్టాల్సి వస్తే ఏదో నామకే వస్తే 4 మాట్లాడడం వెళ్ళిపోవడం, అదే ఎక్కువ జరుగుతుందన్నమాట. కానీ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అలా కాదు. వైసీపీ సిస్టమ్ ఎలా ఉంటుందంటే వాళ్ళకి పార్టీ సెంట్రల్ ఆఫీస్ నుంచి ఒక గైడ్ లైన్స్ వస్తాయి. ఇదిగో ఈరోజు ఈ అంశం మీద వీళ్ళు వీళ్ళు మాట్లాడాలి, వాళ్ళు మాట్లాడుతూ ఈ పదాలు వాడాలి, ఇలా మాట్లాడాలని స్క్రిప్ట్ వచ్చేది. టీడీపీలో ఆ స్క్రిప్ట్ ఉండదు. అట్లీస్ట్ వీళ్ళకు వీళ్ళే మాట్లాడాలి. అలా మాట్లాడాలని చంద్రబాబు గారు మోటివేట్ చేస్తూనే ఉన్నారు. కానీ వీళ్ళు ఎవరు మాట్లాడట్లా, వీళ్ళు ఎవరి భయంలో వాళ్ళు ఉన్నారనమాట. సో ఇది బహుశా టీడీపీకి కూటమికి తప్ప ఇబ్బందులు తెచ్చిపెడద్దని అనుకోవచ్చు. Thank you.